Hi John, come come.
Hi.
అప్పో టైంకి వచ్చావే.
మీ అక్క బావ ఎక్కడా?
బయటికి వెళ్ళారు. ఇట్రా. నువ్వు వచ్చింది నా కోసమా వాళ్ళ కోసమా?
నీకోసమే.
మరి అవుతారు ఏంటి
ఏ
అంటే నా కోసం వస్తే ఇలాగే వస్తావా?
ఏమైంది?
One second, feel at home. Nice. ఏంటి కదలకు కదలకు, Wait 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 wait.
ఏంటిది?
Good, బాగుంది. బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వచ్చేటప్పుడు కలర్ఫుల్గా రావాలని తెలీదా?
నేను ఒక క్వశ్చన్ అడగొచ్చా? నువ్వు మాక్సిమం ఒక అమ్మాయిని ఎంతకాలం లవ్ చేసావు?
Three hundred and eighty seven days,
మరి మినిమం?
one day. ఎందుకు అడుగుతున్నావు ఇవన్నీ?
నన్ను ఎప్పుడు వదిలేస్తావు అని.
ఓసిన పిచ్చి జాను, నిన్ను ఎలా ప్రేమించాలని నేను ఆలోచిస్తుంటే నువ్వు ఎలా విడిపోవాలని ఆలోచిస్తావేంటి? ముందు ప్రేమించు, కారణాలు లేకుండా మనం విడిపోం. ఓకే, ఇలా రెడీ అవ్వచ్చు కదా,
ఆ ఫ్లవర్స్ సెలెక్ట్ చేసి మర్చిపోయామండి.
No problem, next time తీసుకుందాం.
ఇంత క్యూట్కున్నావు. సో హాయ్ అక్క, మా అక్క బావ.
హాయ్. ఏం జరగలేదండి, ఏం జరగలేదు.
ఏ అక్క, my గర్ల్ ఫ్రెండ్.
ఎప్పటి నుంచి ఎప్పటి వరకు
ఊరుకో.
ఒక మంచి కాఫీ.
ఇస్తా.
Thank you
hi.
నాకే ఎందుకు ఇలా జరుగుతుంది?
Coffee.
thank you thank you. తీసుకో. తాగు. ఇప్పుడేం నిజం చెప్తాడేమో చూద్దాం.
ఏంటని?
మా వాడికి కాఫీ ఉంటే సిగరెట్ ఉండాలి.
కాఫీ
నాకొద్దు.
ఎందుకనో?
వద్దన్నాను కదా, తీసుకెళ్ళు. వెయిటింగ్ ఎందుకో?
వెయిటింగా? భయపడి కాఫీ మానేయటం కాదు, ఏది మానాలో అది మానేయండి.
ఏం మానేయాలి
మీకు తెలీదా? మీకు తెలీదా?
అంటే ఇప్పుడు నేను సిగరెట్ కోసం కాఫీ మానేశానంటున్నావా?
బయట పడకపోయినా లోపలే ఉందో నాకు తెలుసు.
ఏం తెలుసు నీకు? ఏమీ తెలీదు. నాన్ సెన్స్.
నాన్సెన్సా?
అవును మరి నువ్వే మాటకు మాట మాట్లాడుతున్నావు.
నాది నాన్సెన్సా? ఎక్కువ మాట్లాడుతున్నారు మీరు.
అయ్యో, గొడవ పడుతున్నారు,
నేనా?
Hold your tongue.
Hold your tongue.
వెళ్ళి ఆపు.
నువ్వు చెప్పినవన్నీ నేను వినాలా?
Yes, వినాలంతే.
చెప్తా.
Shut up.
You shut up.
నేను
అవును
సిడ్నీలో బెస్ట్ లాయర్ సీతారాములకి కూడా విడాకులు పెంచగలడు. మీరిద్దరు ఆయన కలిసి విడాకులు తీసుకుంటే బెటర్. బావ మంచిగా కోరుకుంటాడు బామర్ది.
అవునరా, అక్కను వదిలేమని బావకి చెప్పేవాడు అసలు తమ్ముడే కాదు. విడాకులట విడాకులు. ఛే, లాయర్ కార్డు ఇస్తున్నాడు, లాయర్ కార్డు. వీడు వీడు వెధవ సలహాలు.
అదేంటి మీ అక్కని డివోర్స్ తీసుకోమంటున్నావు?
ఏ నీకు నచ్చలేదా? ఇలాంటి వాళ్ళు ఇంకా ఎందుకు కలుసున్నారు తెలుసా? ఎలా విడిపోలో తెలియక. ఈ విషయంలో నువ్వు చాలా లక్కీ. కరెక్ట్ టైంలో విడిపోయాడు నీకు దొరికాడు.
లక్ కదరా అది, బ్యాడ్ లక్.
అరే ఎవరి కోసమమ్మా ఇంత హెవీగా రెడీ అవుతున్నావు?
వాడి కోసమే పప్పి.
వాడి కోసమా?
ఇలా ఉంటేనే వాడికి నచ్చుతుందంట, లేకపోతే వాడే రెడీ చేసేస్తున్నాడు. బోనస్ గా క్లాస్ కూడా తీసుకుంటున్నాడు.
What a painful love story అమ్మా.
నేను రెడీగా ఉన్నాను.
ఏమైందమ్మా?
ఈరోజు హాలిడే ఇచ్చాడు పప్పి.
ఓ హాలిడేనా? లవ్ లో హాలిడేనా? What a funny love story it is.
Hey Janu, somebody loving you?
Yeah. No no no.
Hmm.
Hey Janu,
Uh, let's take a picture. Look at this.
నువ్వు ఉన్నావు, ఎప్పుడైనా నన్ను ఇలా ఎక్సైట్ చేసావ్రా? చెత్తవదవా.
Sorry, baby.
Hey Janu, you're so lucky. రోజు నీ బాయ్ ఫ్రెండ్ ఎంత ఫ్రెష్ ఐడియాస్ తో లవ్ చూపిస్తుంటాడే. ఏం ఐడియాలు, ఏం ఐడియాలు.
వాడి ఐడియాస్ బాగుంటాయి, వాడి ఐడియాలజీ అస్సలు బాగుండదు.
ఏమైంది?
Hmm, I don't know. Anyways, nice flowers.
నువ్వు ఇలా కింద పడేటప్పుడు ఒకడు పట్టుకుంటే ఎలా ఉంటుంది?
సమ్మగా ఉంటుంది.
ఇలాగే ఎక్కడికో తీసుకెళ్ళి అక్కడి నుంచి పడేశాడు.
పడేశాడా? తన్ని హీరో అన్నావు కదే.
వాడు హీరో కాదు, హీరోలా కనిపించే villain. Hello, good night.
Happy birthday John. మన లవ్ స్టార్ట్ అయ్యాక వచ్చిన ఫస్ట్ బర్త్డే ఇది. నీకు లైఫ్ టైం గుర్తుండిపోయేలా రేపు ఎరగదిద్దాం.
No puppy puppy puppy,
Oh fantastic love story.
problematic love story.
ఏమైందమ్మా?
ఈ రోజు నా birthday puppy.
Oh many many happy returns of the day అమ్మా. అయినా నిద్ర లేచిన తర్వాత చెప్పేవాడి కదా, లేపి మరీ చెప్పించుకున్నావేంటమ్మా?
వాడే లేపు మరి బర్త్డే విషెస్ చెప్పాడు.
చెప్పాడా? వాడు చెప్తాడమ్మా, వాడు చెప్తాడు.
రేపేదో ఎరగ తీద్దామన్నాడు.
నెక్స్ట్ బర్త్డేకి విడిపోయేవాడు ఈ బర్త్డేకి ఇరగదీయటం ఏంటమ్మా? వాడికి ఏమైనా క్రాకా?
నా లవ్ స్టోరీ ఇలా ఫ్లాప్ అయిందేంటి పప్పి?
అవకేమవుతుందమ్మా? వాడు చెప్పేది వినలేం, వాడు చూపించేది చూడలేం, వాడు చేసేది భరించలేం.
I know.
టోటల్గా వాళ్ళగా ఎవరూ లవ్ చేయలేరమ్మా. వాడు ఒక తుఫాన్ లాంటివాడమ్మా.
రేపు వాడు ఏం చేస్తాడేంటో నాకు భయంగా ఉంది పప్పి.
Don't worry, ఈ పప్పి పక్కనుండగా నీకేం భయం లేదమ్మా. నిన్ను సేవ్ చేయడానికి ఒక బ్రిలియంట్ ఐడియా ఇస్తాను. Get up. Simple.
నువ్వు ఇలాగే కులికి మొత్తం కిలికేలా ఉన్నావు. ఫోన్ ఇవ్వు.
ఏ వాడు ఇటే వస్తున్నాడే.
My God, అయ్యో
Hey buddy, have you seen Janu?
No.
Yeah, yeah.
Yo,
yo, yo, yo, yo, yo, yo, yo, my God, వాడు మనల్ని గుర్తుపట్టలేదే.
ఈ గెటప్ లో మనల్ని మనమే గుర్తుపెట్టలేము, వాడెలా గుర్తుపడతాడే
కదా.
హలో, ఎలా ఇచ్చాను ఐడియా? సిచ్యువేషన్ అంతా నీ కంట్రోల్లోనే ఉంది కదా?
మొత్తం నా కంట్రోల్ ఉంది. సూపర్ తెలుసా, నేను వాడి ముందు తిరుగుతున్నా కూడా వాడు నన్ను గుర్తుపట్టలేకపోయాడు.
What is next step?
వాడి ముందు ఇంకో రౌండ్ వేస్తాను పప్పీ.
క్యాట్ ని బ్లైండ్ చేసి ర్యాట్ బ్రేక్ డాన్స్ చేయటం అంటే ఇదేనమ్మా. Come on, proceed, enjoy your birthday.
Follow me. Yo, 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 what's going on? Yo, yo. Oh, yeah, let's party, man. Yo, yo, yo.
Excuse me.
Yo, yo.
Have you seen Janu anywhere? Oh, thank you.
We just crushed it.
ఈ రోజు మనలో ఆ లక్కీ పర్సన్ ఎవరో తేలాలరా.
Hi guys.
Rajesh, ఇవన్నీ జాను బర్త్డే కోసమా?
యా.
How sweet. నువ్వు ఉన్నావు, ఎప్పుడైనా ఇలా చేసావా?
సారీ.
అవన్నీ నా కోసమేట.
ఏ జాను రా, ఏ దా.
రేయ్, అటు చూడురా.
Hi boss.
Hi.
ఏంటి జాను కోసమా?
అవును.
అంటే బర్త్డే విషయం చెప్పడానికా?
మీకెలా తెలుసు?
చాలా తెలుసు. ముందు మేము మీ లవ్ స్టోరీలోకి వచ్చామనుకున్నాం,
కానీ ఇప్పుడే తెలిసింది నువ్వే మా లవ్ స్టోరీలోకి వచ్చావని.
ఓ ఓ, ఆ చీటీలో ఉన్న పేర్లు మీవా? Interesting, nice meeting you brothers. అవును, గిఫ్ట్ షాప్ ఓపెన్ చేశారు, ఇవన్నీ జాను కోసమే.
ఎక్స్ట్రా లేదు బాస్, మేము ఒక డిసైడ్ చేసాం. ఈ రోజు జాను బర్త్డే. మా ముగ్గురులో ఒక్కడే జానుకు ప్రపోజ్ చేస్తాడు.
జాను మా కోసం గేమ్ ఆడుతుంటే మధ్యలో నువ్వొచ్చావు.
ఇప్పుడు జాను కోసం గేమ్ మేము ఆడతాం, చిట్టి నువ్వుది.
చీటీలే చీటీ గేమ్ ఆడ్డావా? ఓకే, కొత్తగా ఉంటుంది, ఆడదాం.
హే, ఆ ముగ్గురులో ఎవరో వాడే సెలెక్ట్ చేసి పెడుతున్నాడే, పద వెళ్దాం, let's go.
ఇప్పుడు
గుడ్, ఆల్ రైట్. అవును, ఆడడానికి డిసైడ్ అయ్యాక నా పేరు లేకపోతే ఎలా?
ఏం చేస్తున్నాడు?
యా, మనమే రాసి మనమే తీస్తే బాగుండదు. సో
ఫిట్టింగ్, పద వెళ్దాం.
One minute. Hey, yo yo girls, could you come here?
We
Yeah, please come.
పిలుస్తున్నాడేంటి?
Please.
Yo yo.
Could you pick up three chits? Yep, three.
అదేంటి మూడు తీయమంటున్నాడు, ఒకటే కదా.
హలో, మూడేంటి?
ఆ మిగిలిన చిట్లు ఎవరి పేరుంటే అతనే జాను లాభా. Quick girls, okay, come on, three. Great, and the luckiest lover is చూసుకోండి boss. Okay, excuse me, hello, అయిపోయాడు చెత్త.
మళ్ళీ రౌండ్ వేస్తున్నావమ్మా?
రౌండా సౌండా కాటన్ బోల్ పప్పి.
ఏం జరుగుతుంది అక్కడ?
ప్లీజ్ రామ్, నాకు.